Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
రాజకీయ జీవితం ఆరంభం నుండి రాజోలు మరియు పి గన్నవరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ కార్యవర్గం ని తమ సొంత ఆర్థిక పెట్టుబడితో ముందుకు నడిపించిన శ్రీ గెడ్డం సింహ గారు మరియు శ్రీ చెల్లబోయిన శ్రీనివాసరావు గారు.
చెక్కు చెదరని తెలుగుదేశం పార్టీ రాజోలు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ 50,000 మంది కార్యకర్తలకు శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను ఈరోజు. నా పేరు గెడ్డం సింహ, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఎస్ఎస్ఎల్ అధికార ప్రతినిధి. ఈరోజు రాజోలు నియోజకవర్గంలో ఎన్ని ప్రలోభాలు పెట్టినా, ఎంతమందిని బతిమాలినా, ఎంత అధికార దుర్వినియోగం చేసినా ఏ ఒక్క కార్యకర్తను కూడా తీసుకెళ్లలేని ఒకే ఒక్క నాయకుడిగా చెప్పుకుంటున్న గొల్లపల్లి సూర్యరావు గారికి తెలుగుదేశం పార్టీ నుంచి ఒక హెచ్చరిక ఇస్తున్నాం. ఈరోజు 2014లో మీరు ఏ రకంగా ఇక వచ్చారు? మా చంద్రబాబుని మా లోకేష్ని మీరు తిడుతున్నారు, మెడపట్టి గెంటేశారని చెప్తున్నారు. ఎవరిని మెడపట్టి గెంటేశారు? మిమ్మల్ని? అప్పటికే 2014లో తెలుగుదేశం పార్టీ ఎంతో బలంగా బత్తుల రాము గారి ఆధ్వర్యంలో నడుస్తూ ఉంది. వందలాది వేలాది మంది తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పనిచేస్తున్నప్పుడు మీకు ఎక్కడా సీట్ లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారు మా రాజు నియోజకవర్గం పంపించారు. మిమ్మల్ని అత్యధికమైన మెజార్టీతో నెగ్గించి గుండెల్లో పెట్టుకున్నాం. 2019లో ఎలక్షన్లో మీ యొక్క నోటు దురుసు, మీ ప్రవర్తన వల్ల మీరు ఓడిపోయారు. ఈరోజు మళ్ళీ చంద్రబాబుని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ఈరోజు మమ్మల్ని అవమానించి మమ్మల్ని గుండెల మీద తన్ని ఇవాళ మీరు ఇంకో సంఖ్య ఎక్కారు. చాలామంది వెళ్ళిపోయారు. వంశీ వెళ్ళిపోయాడు, రోజా వెళ్ళిపోయింది, ఇంకా చెప్పాలి కొడాలి నాని వెళ్ళిపోయాడు. వాళ్ళందరూ గేట్లు ఇక్కడ కుక్కల్లా ఉన్నారు. ఈవేళ నిన్నటిదాకా బాదులే బాదులే అన్నారు, ఇదేం కర్మ అన్నారు, మళ్ళీ అక్కడికే చేరారు మీరు. అంటే మీరు కేవలం వలస పక్షి, ఏదో ఒక నియోజకవర్గంలో ఎక్కడో చోట మీకు అధికార దాహమే తప్ప ప్రజల బాగోగుల కోసం కాదు, ప్రజల కోసం కానీ పట్టించుకున్న నాయకుడు మీరు కాదు. ఈవేళ మేము తెలుగుదేశం పార్టీ రాజు నియోజకవర్గం నుంచి ఒక హెచ్చరికిస్తున్నాం. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు తెలుగుదేశం పార్టీ నారా చంద్రబాబు నాయుడు ఒక ఆదేశం ఇచ్చారో, ఈ రోజు జనసేన అభ్యర్థిగా ఈ సీటుని ఎలాగా ఆశపడ్డారండి? అసలు జనసేన పార్టీ నెగ్గిన సీటుని ఏ పార్టీ అందుకుంటుందా? వదులుకోకపోగా ఈవేళ ఆ సీటుకి ఆశపడి మీరు అత్యాశ ప్రవర్తించారు. ఈవేళ జనసేన పార్టీకి నెగ్గిస్తాం. తెలుగుదేశం పార్టీ ఉన్న 50,000 ఓట్లు ఏకదమ్ముడిగా గుద్ది ఈవేళ జనసేన పార్టీని నెగ్గించి పంపుతాం. గుర్తుంచుకొని గొల్లపల్లి సూర్యరావు గారు, మమ్మల్ని అందరూ గుండెల మీద తన్ని మీరు వెళ్ళిపోయారు. ఈవేళ అక్కడ మీ బతుకేంటో మీ ప్రవర్తన ఏంటో ప్రజలే కోరుకుంటారు. ఏ ఒక్క కార్యకర్తను తీసుకెళ్ళగలిగారా? దమ్ముంటే సవాల్. ఈ రోజు నుంచి చూసుకోండి, ఒక్కగా నీ డ్రైవర్ తప్ప ఒక్కడు కూడా నీ పక్కన రాలేదు.
ఎవరైనా వచ్చారా ఒక్కరికి? ఇప్పుడు కూడా ఎవరి కోసం వేల కోట్లు అభివృద్ధి చేశారని చెప్తున్నారు. చేశారు, ఒప్పుకుంటాం. ఎవరు డబ్బుతో చేశారు? మీ ఇంట్లో డబ్బుతో చేశారా? మీరు బంగారం అమ్మి చేశారా? నారా చంద్రబాబు నాయుడు ఇస్తే ఇక్కడ తెచ్చి చేశారు. అభివృద్ధి తెలుగుదేశం పార్టీ చేసిందండి. వ్యక్తులు వస్తుంటారు, పోతుంటారు. జై తెలుగుదేశం.